Welcome back to my channel Sravanthisravan. Almost చాలా చాలా మంత్స్ తర్వాత కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. ఇన్ని డేస్ ఎందుకు చేయలేదు ఏంటి అనేది సెపరేట్ వీడియో అయితే చేస్తాను. సో ఫస్ట్ అయితే నేను వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఇది మేము వెళ్ళిన రీసెంట్గా విజిట్ చేసిన Cubbon park ఎలా ఉంది, ఏంటి, ఏమేమి చూడొచ్చు అనేది ఈ వీడియో. యాక్చువల్లీ మేము వచ్చినప్పటి నుంచి Cubbon park గురించి విన్నాము, కానీ చాలా మిక్స్డ్ రివ్యూస్ ఉండే, పాజిటివ్ అండ్ నెగిటివ్. సో అందుకే ఎప్పుడు వెళ్ళాలి అన్న థాట్ రాలేదు. బట్ రీసెంట్గా అయితే ఫైనల్లీ విజిట్ చేసాము ఒక ఫ్రెండ్ ఇచ్చిన పాజిటివ్ రివ్యూతో. సో ఫస్ట్ మనం Cubbon park enter అవ్వగానే దీంట్లో టూ పార్ట్స్ ఉంటాయి మనకి. Cubbon park అనేది సపరేట్గా అది ఎంట్రీ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్, సో దానికి ఎంట్రీ ఫీ అనేది ఏమీ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి మనం కొంచెం ముందుగా వెళ్తే బాల్ భవన్ అని ఉంటుంది. దీనికి మాత్రం ఎంట్రీ ఫీ వచ్చేసి ట్వంటీ పర్ పర్సన్ ఉంటుంది. అడల్ట్స్కి అయితే ట్వంటీ ఉంటుంది, చిల్డ్రన్స్కి ten rupees and ten years below వాళ్ళకైతే ఫ్రీగానే ఉంటుంది. దీంట్లో వచ్చేసి చాలా రకాల గేమ్స్ ఉంటాయి. ఫస్ట్ మనం చూసిన వీడియోలో అయితే టాయ్ ట్రైన్, అది పర్ పర్సన్కి అయితే థర్టీ అడల్ట్స్కి ఉంటుంది అండ్ త్రీ ఇయర్స్ పిల్లలకి త్రీ ఇయర్స్ లోపు పిల్లలకైతే ఫ్రీగానే ఉంటుంది. సో ఫస్ట్ అండ్ మస్ట్ మనం విజిట్ చేయాల్సిందైతే టాయ్ ట్రైన్. చాలా చాలా బాగుంటుంది, పిల్లలకి ఎస్పెషల్లీ చాలా బాగా నచ్చుతుంది. దీని నుండి ఏంటంటే మనకు అక్కడ ఉన్న ఆల్మోస్ట్ అన్ని గేమ్స్ కవర్ చేస్తారు. దాని తర్వాత ఇక్కడ చూస్తే బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ కూడా లోపల గేమ్స్. అండ్ దాని తర్వాత ఇక్కడ బోటింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇవన్నిటికీ టికెట్స్ మనం లోపల అండ్ బయట కూడా తీసుకోవచ్చు. బోటింగ్ అంటే మరీ పెద్దగా ఏమీ ఉండదు, జస్ట్ అక్కడే ఒక చిన్న రౌండ్ వేస్తారు అంతే. బట్ ఇక్కడ ఏంటంటే మెయిన్గా మనం పిల్లల కోసం వెళ్ళాలి అంటే మాత్రం best option. And that ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఇంత వేడి వెదర్లో అయినా కూడా చాలా చాలా బాగుండే, ఎందుకంటే అక్కడ కంప్లీట్గా చెట్లతో ఉంటుంది కాబట్టి. సో మనకి ఎలాంటి వేడి అనేది అంటే ఏ సీజన్లో అయినా ఈజీగా వెళ్ళొచ్చు. పిల్లలకైతే చాలా బాగా టైం స్పెండ్ చేయొచ్చు. ఇప్పుడు వచ్చేది ఇంకా సమ్మర్ అండ్ పిల్లలకి హాలిడేస్ ఉంటాయి కాబట్టి. సో మేమైతే జస్ట్ బాల్ భవన్లో బోటింగ్ అండ్ టాయ్ ట్రైన్ రెండే ఎక్కాము. మిగతావన్నీ కొంచెం అంటే బాబు చిన్నోడు కాబట్టి అవి అంత అవసరం లేదు, కొంచెం పెద్దగా ఉన్న వాళ్ళకైతే బెస్ట్ యూజ్ అవుతాయి అక్కడ. సో అలా లోపలంతా తిరిగేసాము. లోపల ఏంటంటే చాలా ప్లేస్ ఉంటుంది కాబట్టి అలా కూర్చొని తింటూ మధ్యలో మధ్యలో గ్యాప్ తీసుకుంటూ తిరిగేసేయచ్చు. దాని తర్వాత బయటకు వచ్చిన తర్వాత అలా పక్కనే చూస్తే మనకి అక్వేరియం కూడా ఉంటుంది. ఇది ఇది మాత్రం చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా విజిట్ చేయండి. అంటే మనం ఎన్ని చాలాసార్లు అక్వేరియం అక్వా టన్నెల్ విజిట్ చేయొచ్చు, బట్ ఇదేంటంటే దాని మెయింటెనెన్స్ కానీ ఒక్కో అక్వేరియంకి వాళ్ళు డిజైన్ చేసిన ఆ విధానం అనేది చాలా చాలా బాగుంది. అండ్ మెయిన్గా మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఫిషెస్ కూడా చాలా రకాలు ఉన్నాయి. నాకైతే ఇది ఎంటర్ అవుతున్నప్పుడు అంతగా ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఆక్వాటనల్ చాలాసార్లు విజిట్ చేసాము. సో అదే ఉంటుంది అనుకున్నాం, కానీ వన్స్ దాంట్లోకి వెళ్ళిన తర్వాత చాలా బాగా అనిపించింది, it's worth అనిపించింది. అండ్ దీనికి ఎంట్రీ ఫీ వచ్చేసి పర్ పర్సన్కి వీక్ డేస్లో అయితే నైంటీ ఫైవ్ ఉంటుంది అండ్ వీకెండ్స్లో వన్ వన్ ఫైవ్ ఉంటుంది. కిడ్స్కి కూడా ఫైవ్ ఇయర్స్ వరకు అయితే ఏమీ ఉండదు. బట్ మేమైతే వీక్ వీక్ డేస్లో వెళ్ళాం కాబట్టి పర్ పర్సన్ నైంటీ ఫైవ్ పడింది. And it's completely worth it. ఫిషెసే కాదు, మనకి టాటాయిస్లని చాలా రకాల క్రాబ్స్ కానీ అలాంటివి చాలా ఉన్నాయి. ఇక్కడ వాళ్ళు ఫిషెస్ని షో చేయడం ఒక్కటే కాకుండా దాన్ని డిజైన్ కానీ లోపల వాళ్ళు యూజ్ చేసినది అదంతా చాలా అంటే చాలా బాగుంది. ఉన్న తక్కువ ప్లేస్నే చాలా బాగా మెయింటైన్ చేశారు. ఈ అక్వేరియం దగ్గరే చాలా చాలా మేము టైం అయితే స్పెండ్ చేసాము, ఎందుకంటే చాలా పీస్ఫుల్గా అండ్ చాలా బాగా అనిపించింది. ఇలాంటి ప్లేసెస్కి అయితే అసలు వీక్ డేస్లో ప్రిఫర్ చేయడం చాలా బెటర్, ఎందుకంటే వీకెండ్స్లో అయితే పక్కా ఇక్కడ క్రౌడ్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకే మేము కూడా వీక్ డేస్లో ప్రిఫర్ చేసాము. పిల్లల గురించి మీరు ఎవరైనా కూడా వన్ డే ఫుల్గా స్పెండ్ చేసి ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రం ఈ ప్లేస్ అనేది కంప్లీట్లీ వర్తి, చాలా బాగుంది. ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడైతే మన ఓన్ ఫుడ్ కానీ స్నాక్ ఐటమ్స్ కానీ పిల్లలకి ఏవైనా తినడానికి కానీ తీసుకుంటే చాలా బెటర్, ఎందుకంటే తిరగడానికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి పక్కా ఆకలేస్తుంది. అండ్ అక్కడ షాప్స్లో అవి ఉంటాయి కానీ సో మన ఓన్ ఫుడ్ ప్రిఫర్ చేయడం అనేది చాలా బెటర్, ఎందుకంటే అక్కడ ఎన్విరాన్మెంట్కి మనకి అలా కూర్చొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది. మేము ఆల్మోస్ట్ లెవెన్కి అలా బయలుదేరాం, కానీ మొత్తం కంప్లీట్ అయ్యే వరకు ఫోర్ అయింది. ఎలాంటి రష్ లేకుండా నిదానంగా అన్నీ కవర్ చేస్తూ వచ్చాము. సో మార్నింగ్ అలా వెళ్ళి ఈవినింగ్ వరకు ఈజీగా ఈ ప్లేస్లో అయితే స్పెండ్ చేయొచ్చు. మరీ హాఫ్ డేకి అలా అనుకుంటే మాత్రం అంతగా కవర్ చేయలేము. అండ్ వీక్ వీకెండ్స్లో అయితే ఎస్పెషల్లీ అంతగా మనమేం ఎంజాయ్ కూడా చేయలేము. నిజానికి మేము జస్ట్ బాల్భవన్లోనే ఇంత టైం స్పెండ్ చేసాము. కబ్బన్ పార్క్లో అలా కూర్చొని అక్కడైతే ఎక్కువగా అయితే ఏం లేము, అక్కడ ఎక్కువగా కాలేజ్ స్టూడెంట్స్ అలా ఉండే. సో మేము అందుకే ఇదే ప్రిఫర్ చేసాము. కానీ ఒక చిన్న పిక్నిక్ లాగా ఒకవేళ ప్లాన్ చేయాలనుకుంటే ఇది చాలా బెస్ట్ ప్లేస్ అండ్ పిల్లలు కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. I hope ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చాలా మంత్స్ తర్వాత నేను వీడియో అయితే అప్లోడ్ చేశాను. వీడియో నచ్చితే మాత్రం please do like, share and subscribe to my channel. And and ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే మాత్రం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీకు వచ్చేస్తాయి. అండ్ మీరు బెంగళూరులో లేము, మాకెందుకు ఈ వీడియోస్ అనుకుంటే మీ బెంగళూరు ఫ్రెండ్స్కి కూడా ప్లీజ్ షేర్ చేయండి. Thanks for watching. Please follow for more videos. Bye bye.